Illu illalu pillalu serial ఈరోజు ఎపిసోడ్లో మేడపై నుంచి విశ్వ అమూల్యాని పిలుస్తూ ఉంటాడు. ఇక అమూల్య విశ్వ వైపు చూసి సిగ్గుపడుతుంది. సాయంత్రం నాలుగు గంటలకి పార్కుకు రా అని విశ్వ అంటూ ఉంటే అమూల్యకి విశ్వ చెప్పే మాటలు అర్థం కాదు. దాంతో విశ్వ ఒక పేపర్ మీద సాయంత్రం నాలుగు గంటలకి పార్కుకు రా, నీతో మాట్లాడాలి అని రాసి అమూల్య దగ్గరికి విసురుతాడు. ఇక ఆ పేపర్ని చదువుతూ అమూల్య తెగ సిగ్గుపడిపోతూ సరే అని తలూపుతుంది. సరిగ్గా ఆ పేపర్ని చదువుతున్న టైంలో అమూల్య అని పిలుస్తుంది నర్మద. దెబ్బకు భయపడిపోయి అమూల్య ఆ పేపర్ని పక్కకి విసిరేస్తుంది. అయితే అది అక్కడే ఉన్న చందు దగ్గర పడుతుంది. అది తీసి చదివి చదివిన చందు పార్కు దగ్గర కలుద్దామని రాసుంది, ఎవరబ్బా అని చుట్టూ వెతుకుతాడు. ఎదురుగా శ్రీవల్లి బట్టలు ఆరేస్తూ కనిపించేసరికి ఆ పేపర్ని కాస్త రాకెట్లాగా చేసి శ్రీవల్లి పైకి విసురుతాడు. ఇక ఆ పేపర్ని చదివిన శ్రీవల్లి ఓకే బావా అంటూ తెగ సిగ్గుపడిపోతుంది. మా ఆయన నన్ను పార్కుకి రమ్మంటున్నాడో చంటూ ఎగిరి గంతేసిన శ్రీవల్లి ఆ పేపర్ని దూరంగా విసిరేస్తుంది. అది కాస్త వెళ్ళి ప్రేమ పూలు పళ్ళెం తీసుకొస్తూ ఉంటే ఆ పళ్ళెంలో పడుతుంది. ఇక ఎదురుగా వచ్చిన ధీరజ్ ప్రేమను చూసుకోకుండా డాష్ ఇస్తాడు. దాంతో పళ్ళెంలో ఉన్న పూలన్నీ కూడా కింద పడిపోతాయి. ఇక ప్రేమ ధీరజ్ ఇద్దరూ కలిసి ఆ పూలను తీసి పళ్ళెంలో వేస్తూ ఉంటే ధీరజ్ చూసుకోకుండా ఆ పేపర్ను కూడా పళ్ళెంలో వేసేస్తాడు. ఇక దాంతో వేసేసి ధీరజ్ వెళ్తూ ఉంటే ఇక ప్రేమ ఆ పేపర్ని తీసి, ఏంటి దీంట్లో ఏదో రాసుంది, ఏంటి సాయంత్రం నాలుగు గంటలకు పార్కులో కలుద్దామని రాసుంది అని చదివి దాంతో ప్రేమ కుదరదురా అని గట్టిగా అంటుంది. ఏంటే కుదిరేది, ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటాడు ధీరజ్ వెళ్తూ వెళ్తూ. ఆ పెహే నీ child artist acting acting idiot అని అంటుంది ప్రేమ. ఓరి బాబోయ్, దీనికి స్క్రూ లైట్గా కాదు పూర్తిగా లూజ్ అయ్యింది అని వెళ్ళిపోతుంటాడు. దాంతో ప్రేమ సర్లే అడక్కడక్క అడగ ఓకేలే అని అంటుంది. ఏం మాట్లాడుతున్నావే, నేనేం అడిగాను అని అంటాడు ధీరజ్. ఆపురోయ్ కమల్ హాసన్, పైకి కనిపించవు గాని చాలా వేషాలున్నాయిరా నీలో అని ఆ పేపర్ని ధీరజ్ చేతిలో పెట్టి వెళ్ళిపోతుంది ప్రేమ. అందులో ఉన్న చదివిన ధీరజ్ పార్కుకు తీసుకుని వెళ్ళమని డైరెక్ట్గా అడగొచ్చుగా, వెధవ ఈగో దీనికి, పైగా నేనేదో దీన్ని పార్కుకు రమ్మన్నట్టు వెధవ బిల్డప్పు అని అనుకుంటూ ఉంటాడు ధీరజ్. ఇక ఆ లెటర్ని పక్కకి విసిరేస్తాడు ధీరజ్. ఇక ఆ లెటర్ నర్మద దగ్గర పడుతుంది. అది చదివిన నర్మద అబ్బాయి గారికి వేషాలు బాగానే ఉన్నాయంటూ అదే లెటర్ని సాగర్ జేబులో పెడుతుంది. అది చదివిన సాగర్ సరేనని తెగ సిగ్గుపడిపోతాడు. సాయంత్రం పార్క్లో కలుద్దాం అని చెప్పేసి రైస్ మిల్కి వెళ్ళిపోతాడు సాగర్. ఇక వెళ్తూ వెళ్తూ ఆ లెటర్ని విసిరేస్తాడు. అది కాస్త వెళ్ళి పెళ్లిగాని ప్రసాద్ తిరుపతి చేతిలో పడేసరికి సాయంత్రం నాలుగు గంటలకి పార్క్లో కలుద్దామని అందులో రాసి ఉండడంతో చుట్టూ తెగ వెతికేస్తాడు తిరుపతి. నా స్వప్న సుందరి ఎవరు, ఈరోజు సాయంత్రం కనిపెట్టేస్తా, నా పొలంలో మొలకలొచ్చేసాయి యాహూ అని ఎగిరిగంతేస్తాడు తిరుపతి.